నూట నలభై ఏడవ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం మనం చదువుకుందాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గుండె చెదరటం ఇది ఎవరికి కంటికి కనబడదు. ఎవరికైనా గుండె చెదిరిపోయిన స్థితిలో ఉంటే ఎదుటి మనిషి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరికి కూడా కనబడదు. పై పైకి మాత్రము ఆ ముఖం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది, ఆ ముఖాన్ని మాత్రమే చూస్తాం. కానీ లోపట గుండె ఎలా ఉంది? చెదిరిపోయిన స్థితిగా ఉందా, బాగుపడిన స్థితిలో ఉందా, సంతోషంగా ఉందా అనేది ఎవరికి కనబడదు. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయాంతరింద్రియాలను పరిశోధించే దేవుడు కదా, ఆయనకి మరుగైనది ఏది లేదు. ఆయన కంటికి అంత తేటగా కనిపిస్తూ ఉంటుంది, అంత తేటగా కనిపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చెదిరిపోయిన స్థితి అనేది ఆరోగ్యపరంగా దెబ్బతిన్నప్పుడు, ఎవరినైనా మిస్ అయినప్పుడు, అంటే కోల్పోయినప్పుడు, ఏదైనా కోల్పోయినప్పుడు ఆ టైంలో గుండె చెదిరిపోద్ది, గుండె చెదిరిపోద్ది, గాయమైద్ది, నొప్పిగా ఉంటుంది. అటువంటి స్థితిలో ఎవరైనా ఉంటే అది నీకు కనిపిస్తే నువ్వేం చేయాలి? అటువంటి వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అటువంటి వారిని బాగు చేస్తాడు. ఆమె చెప్పండి. గుండె చెదరిన వారిని బాగు చేయువాడు. ప్రియ దేవుని బిడ్డలారా, డాక్టర్లు ఈ దేహాన్ని దానికి ఉన్నటువంటి కట్ ఇది గాయాలను బాగు చేస్తారు. కానీ మానసిక రోగం ఉన్నవారిని, అటువంటి వారిని ఎవరు కూడా బాగు చేయలేరు. పైకి ప్రియ దేవుని బిడ్డలారా నవ్వుతూ ఉన్న లోపట మాత్రం మానసికంగా కృంగిపోయిన వారు ఉంటారు. పైకి నవ్వుతూ ఉండొచ్చు, ఎందుకంటే ఎదుటి వారు చెప్పుకున్న అది కూడా పరువు తక్కువే, విలువ తక్కువే, నవ్వులు పాలవుతావు అని కూడా అనుకొని మనసులో దాచిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. దేవుడు నీ హృదయాన్ని ఎరిగి ఉన్నవాడు. హల్లెలూయా చెప్పండి. దేవుడు మన హృదయాలను ఎరిగి ఉన్నవాడు.
ఆయన తేటగా సమస్తాన్ని చూచేవాడు, పరిశీలించేవాడు. మరి దేవుని బిడ్డరా, ఆయన పరిశీలించి చూచి ఏం చేస్తాడంటే బాగు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బాగు చేసేవాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డరా, ఆయన ఎటువంటి మనస్సు కలిగిన వాడంటే సృష్టి మొత్తాన్ని నోటి మాటతో సృజించిన తర్వాత ఆ సృష్టిని చూచాడు. ఏమనుకున్నాడు చెప్పండి? ఏమనుకున్నాడు? ఆది కాండం ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండం ఒకటో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనం, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది మిక్కిలి బాగుగా ఉండెను. హల్లెలూయా చెప్పండి. యావత్తు, తాను చేసినది యావత్తు చూచినప్పుడు, తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది ఎలా ఉందంట? మిక్కిలి బాగుగా ఉండెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు గుండె చెదిరిన స్థితిలో ఉన్నప్పుడు, లేకపోతే కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, మానసికంగా నలిగిపోతూ ఉన్న స్థితిలో ఉన్నప్పుడు, నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకునేవారు లేనప్పుడు ఆ పరిస్థితి కదా వర్ణనాతీతం, ఎవరికి చెప్పుకోలేం. కొన్నిసార్లు ఎలా చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. కానీ ఒకటి అవకాశం ఉంది మనకి, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటం. ఆయన ఎప్పుడైతే నీ ప్రార్థన వింటాడో ఖచ్చితంగా ఆయన సమస్తాన్ని ఏం చేస్తాడు? చేస్తాడు. ఆయన ఇక్కడే ఉంది, తాను చేసినది యావత్తు చూచినప్పుడు. చూడండి, మన దేహం నడినెత్తు నుంచి అరికాలు వరకు ఎన్ని కదా ఆ రూపాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. అంటే ఎన్ని అవయవాలు ఉన్నాయి చూడండి. ఏ అవయవాన్ని ఎక్కడ సెట్ చేయాలో అక్కడ సెట్ చేశాడు. ఏ అవయవం ఎలా పనిచేయాలో అలా పనిచేసే విధంగా దాన్ని అమర్చాడు. ప్రతి దేవుని బిడ్డన జీవాత్మను జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను, ఇదంతా చూశాడు. మట్టి బొమ్మకు ఆయన ప్రాణం పోశాడు, మహిమతో నింపాడు. చూచినది కదా, ఆయన ఎప్పుడైతే చూచాడో చూచినది మొదలు ఆయన సంతోషించటం ఆరంభించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఆయన సముఖములో నిలబడిన, కూర్చున్న, పాటలు పాడుతూ ఉన్నా, వాక్యము వింటూ ఉన్నా కదా, నిన్ను చూచినప్పుడు కదా ఆయన ఎలా ఉంటాడు? సంతోషిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వీళ్ళందరూ నేను తీసుకునే వాళ్ళే కదా, నేను తయారు చేసిన వాళ్ళే కదా వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ నేను తయారు చేసిన వాళ్ళే కదా.
ప్రతి దేవుని బిడ్డలారా, తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది మిక్కిలి ఎలా చెప్పండి, బాగుగా ఉండెను. ఇక్కడ మనం చూస్తున్న గుండె చెదరిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎక్కడ ఏ పార్టులో ఏ అరమరలో చెడిపోయిన స్థితిలో ఉందో, పాడైపోయిన స్థితిలో ఉందో, నలిగిపోయిన స్థితిలో ఉందో ఆ పార్ట్ని ఆయన తన స్వహస్తాలతో బాగు చేసిన తర్వాత, నీవు బాగుపడిన తర్వాత నీవు దేవుని సన్నిధిలో చేరి పాటలు పాడుతూ పరిశుద్ధులతో కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా నిన్ను చూచి సంతోషించే దేవుడు ఆయన. హల్లెలూయా. మనల్ని చూచి సంతోషించేవాడు. ఒకరోజు ఇటువంటి స్థితిలో ఉన్న ఈ వ్యక్తి ఈరోజు బాగుపడి సంతోషంగా ఉన్నాడో, చక్కగా పాటలు పాడుతున్నాడో, చక్కగా వాయిద్యాలు వాయిస్తున్నాడు, చక్కగా వాక్యం చదువుతున్నాడు అని దేవుడు చూచి చెప్పండి ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. మిక్కిలి బాగుగా ఉండటమే ఆయనకు కావాలి. నువ్వు బాగుపడటమే ఆయనకు కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో నువ్వు ఉన్నా సరే, గుండె చెదరిన స్థితిలో ఉంటే నువ్వు చేయగలిగింది ఒకటే, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో గుండె చెదిరిపోయిన స్థితిలో పరిస్థితుల మధ్యలో నువ్వు ఉంటే ఒకటే నువ్వు గుర్తుపెట్టుకో, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయములన్నీయో కట్టుచున్నవాడని. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? గుండె చెదరిన వారిని నా దేవుడు బాగు చేసు. దేవా, ఈరోజు నా పరిస్థితి అలాగే ఉంది, గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నాను. ఒకనాడు పడిపోయిన స్థితిలో ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. ఈరోజు నా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి నా గుండె చెదిరిన స్థితిలో ఉంది. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని చెదిరిపోయిన నా స్థితిని బాగు చేయి, నువ్వు మరలా కట్టయ్యా అడుగో.
దేవునికి స్తోత్ర జ్ఞానము చేస్తూ, దేవునిని స్తుతిస్తూ గానము చేయుచు అడుగు. ఖచ్చితంగా నిన్ను బాగు చేసేవాడే కానీ త్రోసివేసేవాడు కాదు. హల్లెలూయా. బాగు చేసేవాడే కానీ త్రోసివేసేవాడు కానే కాదు. ప్రతి దేవుని బిడ్డలారా, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాడు. వారి గాయములన్నీయో కట్టువాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన గాయం ఉంటుంది మనసులో. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన గాయం మనసులో ఉంటుంది. అసలు గాయం లేని మనిషి మనసులో చెప్పండి ఉన్నారంటారా? ఏదో ఒక విషయంలో ఏదో ఒక సందర్భంలో గాయ గాయపరచబడిన వారే ఎక్కువ ఉన్నారు. గాయ అంటే దాదాపు అందరిది అదే స్థితి, అంటే గాయపరచబడిన స్థితే. అంటే సూటిపోటు మాట్లాడడం, కత్తిపోటు మాటలు కదా, ఇట్లాంటి మాటలతోనో లేకపోతే పనులతోనో చేష్టలతోనో ఇట్లాగా ఒకరి మనసును గాయపరిచేవారు ఎక్కువ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని గాయాలు కట్టుకట్టిన తగ్గవు. ఏంటో ఈ గాయం, ఈ పుండు ఎన్నిసార్లు కట్టుకట్టిన తగ్గదేంటో అనుకుంటూ ఉంటారు డాక్టర్లు సైతము కదా. మళ్ళీ రేపురా రేపురా అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి హృదయానికి ఉన్న గాయం, హృదయానికి ఉన్న గాయం అది ఎవరికి కనబడదు. అది లోపట లోపట అది ఏమవుతా ఉంటుంది? ముప్పై నాలుగు కీర్తన మనం చూస్తున్న పద్దెనిమిదవ వచనంలో ప్రియ దేవుని బిడ్డలారా, ముప్పై నాలుగు పద్దెనిమిది, విరిగిన హృదయం గలవారిని యెహోవా ఆసన్నుడు. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. హల్లెలూయా. నలిగిన మనస్సు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ప్రతి దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు జీవితం అలాగే ఉంటుంది, నలిగిపోవటం, నలిగిపోయిన స్థితి, లోప లోపల కుమిలిపోతున్న స్థితి, గాయముతో అడుగు ముందుకు వేయలేని స్థితి. ప్రతి దేవుని బిడ్డలారా, వాక్యం ఏముంటుంది? నలిగిన వారిని యెహోవా రక్షించును, వారి గాయములన్నీ కట్టువాడు ఆయనే. ఆయనకు తెలియని వైద్యం లేదు దానికి. ఆయన ట్రీట్మెంట్ చేస్తే నూరంతల బలము పొందుకుంటారు, పొందుకొందువు గాక. ఆయన ట్రీట్మెంట్ కావాలి ప్రతి ఒక్కరికి. ఆయన ట్రీట్మెంట్ చాలా శ్రేష్టమైనది.
నిన్ను నీవు ఆయన ట్రీట్మెంట్కి అప్పగించుకో. ఆయన నిన్ను ఎలాగ బాగు చేసుకుంటాడో, ఎలాగ కట్టుకట్టి నిన్ను మరలా మామూలు మనిషిగా, గెలిచిన మనిషిగా, జయించిన మనిషిగా ప్రతి దేవుని బిడ్డ ఎలా నిలబెట్టుకుంటాడో నీవే సాక్ష్యం ఇస్తావు. నిన్ను నువ్వు ఆయనకు సంపూర్ణంగా సరెండర్ చేసుకో. దేవా, నా పరిస్థితి ఎలా ఉంది, నీవే నాకు ట్రీట్మెంట్ ఇవ్వాలి. మన దేవుడు పరమ వైద్యుడు. హల్లెలూయా చెప్పండి. పరమ వైద్యుడు. డాక్టర్లకు, కొంతమంది డాక్టర్లకు కొన్ని రోగాలు తెలుసు. స్పెషలిస్టులకు, సపోజ్ గుండె డాక్టర్కి గుండెకి సంబంధించిన జబ్బే తెలుసు, దానికి ఏ ట్రీట్మెంట్ చేయాలో తెలుసు. కిడ్నీ డాక్టర్లకి కిడ్నీ గురించి తెలుసు, అది దానికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఏ మందు ఇవ్వాలో తెలుసు. అంటే కొన్ని మనిషికి లిమిట్స్ ఉన్నాయి, కానీ దేవునికి there is no limits. ఆయన పరమ వైద్యుడు, ఆయన పరమ వైద్యుడు. హల్లెలూయా చెప్పండి. అసలు మొట్టమొదటిగా భూ చరిత్రలో ఆపరేషన్ చేసింది ఎవరు తెలుసా? ఎవరు చెప్పండి? ఎవరమ్మా? ఎక్కడుంది ఈ మాట? ఆది కాండంలో ఉంది. హల్లెలూయా చెప్పండి. గా ఆదాము గాఢ నిద్రలో ఉండగా ఏం చేశాడు? ఒక ప్రక్కట ఎముకను తీసి కదా. అంటే మొట్టమొదటిగా ఆపరే ఆయన, అందుకే ఆయనకి ఎముకల డాక్టర్ అని పేరు అన్నమాట. గుండెను బాగు చేస్తున్నాడు, గుండె చెదరని కాబట్టి ఆయన గుండె డాక్టరు. ప్రతి దేవుని బిడ్డన ఆయన పరమ వైద్యుడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, దేవా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకున్న గాయమును కట్టయ్యా, నా గాయమును మాన్పయ్యా. కొన్నిసార్లు మానిపోతున్నా సరే ఆ గాయం మరలా మరలా రేపేవాళ్ళు కూడా ఉంటారు. మానిపోతున్న గాయాన్ని మరలా మరలా రేపేవాళ్ళు, గుర్తు చేసేవాళ్ళు, ఆ విధంగా నలగొట్టేవారు ఉన్నారు. మరి దేవుని బిడ్డరా, దేవుడు పరమ వైద్యుడు. దేవుడు చెప్పండి పరమ వైద్యుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన సన్ని ఆయన సన్నిధికి వచ్చి దీనురాలుగా దీనుడిగా ఉండి, అయ్యా నన్ను బాగు చేయి, నా గాయమును కట్టు, నేను పడిపోయిన స్థితిలో ఉన్నాను, గాయపడిన గొర్రెలాగా నేను ఉన్నాను, నీవే నా కాపరివి, నీవే నా కాపరివి. దిక్కులేని గొర్రెపిల్ల ఏ విధంగా ఉందో, గాయాలతో లోయలో పడిన గొర్రెపిల్ల ఏ విధంగా ఉంటుందో, ఈరోజు నా పరిస్థితి అలాగుంది, నా గాయమును కట్టువాడు నీవే అని ఆయన సన్నిధిలో దీనుడిగా దీనురాలుగా ఉండి మొరపెట్టు. ఖచ్చితంగా నా దేవుడిని గాయమును కట్టువాడు, మాన్పువాడు. స్వస్థత పొందుకుందువుగాక. మన జీవితంలో అద్భుతము జరుగునుగాక. గుండె చెదరని వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైనది నీ హృదయాన్ని పరిశీలించేవాడు ఆయన, నీ హృదయాన్ని బాగు చేసేవాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆయనకు కనబడనిది మరుగైనది ఏది లేదు. నీ హృదయాంతరంగాల్లో ఏ ఆలోచన ఉందో, ఏ తలంపు ఉందో, అది ఏది మంచిదో అవన్నీ ఆయన ఎరిగి ఉన్నవాడు. ఏది మంచిది కాదు కూడా ఆయనకు తెలుసు. అందుకని కొన్ని సందర్భాల్లో మనము నీ చిత్తమైతే అని ప్రార్థన చేయాలి. ఇది జరిగించు, నీ చిత్తమైతే నాకు ఇవ్వు, నీ చిత్తమైతే నాకు అనుగ్రహించు. కొన్ని సందర్భాల్లో ఈ ప్రార్థన చాలా అవసరం. ప్రతి దేవుని బిడ్డలారా, ఆయనకు కనబడనిది ఏది లేదు. మనిషికి ఏ రోగం ఉందో నిర్ధారణ చేయడానికి రకరకాల ల్యాబ్లు ఉన్నాయి, రకరకాల స్కానింగ్ మిషన్లు ఉన్నాయి, ఎంఆర్ఐ స్కానింగ్ అదని ఇదని ఉన్నాయి. కానీ అన్ని రకాల ట్రీట్మెంట్లు తెలిసిన వారు మాత్రం భూమి మీద లేరు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కసారి నిన్ను స్కాన్ చేసాడంటే నిన్ను ఎలా బాగు చేసుకోవాలో అలా బాగు చేసుకుంటాడు. నీ హృదయము ఎలా బాగుపడాలో ఆయనకు తెలుసు. నీ జీవితము ఎలా బాగుపడాలో ఆయనకు తెలుసు. నీ కుటుంబము ఎలా బాగుపడాలో ఆయనకు తెలుసు. నీ బిడ్డలు ఎలా బాగుపడాలో ఆయనకు తెలుసు. అలా బాగు చేస్తాడు, బాగుపడదుగాక. రోగం గురించి నేను మాట్లాడట్లా. నీ జీవితము కొన్ని సందర్భాల్లో గాయంతో ఉండొచ్చు, నీ జీవితం కొన్ని సందర్భాల్లో గాయంతో ఉండొచ్చు, రోగంతో ఉండొచ్చు, కుంటుపడిన స్థితిలో ఉండొచ్చు. దేవుడు నిన్ను లేపుతాడు, లేపబడదుగాక. ప్రతి దేవుని బిడ్డలారా, నీ మట్టుకు నీవు ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటమే నీ పని. ప్రార్థన చేయి. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునో, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునో. ప్రియ దేవుని బిడ్డలారా, నేను నీ మీద నింద వేసి అవమానించి చులకనగా చూసి ఆ రకంగా గాయపరిచిన వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైతే నింద వేస్తారో, అవమానిస్తారో, ఆ టైంలో నీ హృదయం ఏమైపోద్ది? గాయపడిద్ది. నిందలు వేసి గాయం చేసే ఉన్నారు, అవమానించి గాయపరిచేవారు ఉన్నారు, చులకనగా చూసి చులకనగా మాట్లాడి ఎగతాళి చేసి గాయపరిచేవారు ఉన్నారు. ప్రతి గాయమును నా దేవుడు మాన్పునుగాక. ఏ గాయముతో నువ్వు బాధపడుతున్నావో ఆ గాయము నుంచి నా దేవుడు నిన్ను విడిపించునుగాక. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. నీ గాయం నుంచి నువ్వు విడుదల పొందిన తర్వాత, నువ్వు ఏ బంధకంలో ఉన్నావో, ఏ కట్లతో ఉన్నావో దాని నుంచి నువ్వు విడుదల పొందిన తర్వాత, ప్రతి దేవుని బిడ్డలారా, నీవు దేవునికి కదా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు, చెల్లించాలి, చెల్లించుదోగాక. ఏమిచ్చినయ్యా, ఏమిచ్చినా నేను నీ రుణం తీర్చుకోలేనయ్యా, ఏమిచ్చినా సరే నేను నీ రుణం తీర్చుకో. ఎందుకంటే ఒకరోజు పడిపోయిన స్థితి, గాయాలతో ఉన్న స్థితి, మానసికంగా కృంగిపోయిన స్థితి, ఇది నేను పైకి లేవలేనేమో అనుకున్న స్థితి నుంచి నువ్వు నన్ను లేపావయ్యా. ఏమిచ్చినా నీ రుణం నేను తీర్చుకోలేను. ఆ విధంగా ప్రతిదినము కూడా దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఉన్నాం. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది ఎలా ఉంది? అది బాగుగా ఉండెను, అది ఆయనకు సంతోషంగా ఉంది. నిన్ను చేసినప్పుడు, అంటే నిన్ను తయారు చేసినప్పుడు, నీలో ఉన్న ప్రతి అవయవం పనిచేస్తా ఉన్నప్పుడు, నిన్ను చూచినప్పుడు ఆయన నిన్ను చూసి సంతోషించేవాడు ఆయన. హల్లెలూయా. నిన్ను చూసి ఆనందించే దేవుడు ఆయన. ఆ విధంగా మన దేహాలను ఆయన కనపరుచుకుంటూ ఉన్నాం. మరి దేవుని బిడ్డలారా, ఏ స్థితిలో ఉన్నా, ఏ రోజు ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఉందాం. దేవా నన్ను బాగు చేయి, గుండె చెదిరిపోయిన స్థితిలో ఉన్నానయ్యా, దిగాలుతో ఉన్న, నిరుత్సాహంతో ఉన్న, భయంతో ఉన్న, కురిగిపోతూ ఉన్న, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేయి, నన్ను బాగు చేయి, నన్ను కట్టు, నన్ను నిలబెట్టు, నా స్థితిని పైకి లేపయ్యా, నా స్థితిని చక్కబెట్టయ్యా, పడిపోయిన స్థితిలో ఉన్న నన్ను పైకి లేపయ్యా అని అడిగితే నిన్ను బాగు చేయుటకు, నీ గాయమును కట్టుటకు, నిన్ను మా గాయమును మాన్పుటకు, ఆ విధంగా నీకు ఆరోగ్యం నుంచి నిన్ను కట్టి, నీ కుటుంబాన్ని కట్టి, నిన్ను బాగు చేసి చూసి ఆయన సంతోషించే దేవుడు ఆయన. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా.